కవిత గారు అమాయకురాలు అని మేము భావిస్తూ ఉన్నాం. మ్యాటర్ సబ్జుడిస్ ఉన్నది కాబట్టి ఎక్కువ మాట్లాడలేము. బట్ ఏది ఏమైనా ఇవాళ మా సీనియర్ అడ్వకేట్ గారు ముకుల్ రోహత్గి గారు ఇవాళ కోర్టుకు అభ్యర్థన చేసినారు. ఈ కేసులో ఉన్నటువంటి మనీష్ సిసోడియా గారికి ఆల్రెడీ బెయిల్ ఇచ్చినారు. మరి వాళ్ళ కవిత గారు కూడా దాదాపు నాలుగున్నర నెలల నుంచి జై జైల్లో ఐదు నెలలు అవుతూ ఉంది, జైల్లో ఉన్నారు. ఆమె ఒక లేడీ. మరి ఆల్రెడీ మనీష్ సిసోడియా గారికి బెయిల్ ఇచ్చినారు కాబట్టి ఈమెకు కూడా బెయిల్ ఇవ్వాలి అని చెప్పి మరి అభ్యర్థించినారు కోర్టు వారిని. అయితే దాంట్లో ఈ సిబిఐ వారి తరఫున మాట్లాడుతూ వాళ్ళ అడ్వకేట్ మాట్లాడుతూ ఇంకా ఈడీ ఇంకా కౌంటర్ ఫైల్ చేయలేదు అని చెప్పి చెప్పినారు. అయితే దానికి మరి కోర్టు వారు అసహనం వ్యక్తం చేశారు. ఈ ఇంకా కౌంటర్ ఫైల్ చేయకపోవడం ఏంటి అని చెప్పి అసహనం వ్యక్తం చేసినారు. తొందరగా అంటే రేపు థర్స్డే లోపల కౌంటర్ ఫైల్ చేయండి, ఫ్రైడే నాడు వీళ్ళ రిజైండర్ ఉంటుంది, తర్వాత ఇమీడియట్గా వచ్చే మంగళవారమే మళ్ళీ హియరింగ్కి పెట్టినారు. అంటే తొందర తొందరగా చేయండి అని వారు సిబిఐని ఈడీని కూడా వారు ఆదేశించడం జరిగింది. లేట్ చేస్తున్నారు అన్న అసహనం కూడా వ్యక్తం చేసినారు. కాబట్టి నెక్స్ట్ వీక్ మంగళవారం లోపలనే, మంగళవారం నాడు హియరింగ్ ఉంటుంది. ఈ వీక్ థర్స్డే లోపలనే వాళ్ళు కౌంటర్ దాఖలు చేయమని ఆదేశం ఇచ్చినారు ఈడీ వారికి. కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉన్నది న్యాయ వ్యవస్థ మీద. కవిత గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తారని నమ్మకం ఉంది. బెయిల్ కూడా వచ్చే మరి మంగళవారం మేము ఆశాభావంతో ఉన్నాము. మరి అందరికి కూడా సమాజానికి ప్రపంచానికి అర్థమవుతూ ఉన్నది ఎట్లా జరుగుతున్నది ఇది. కావలసుకొని కావలసుకొని మరి ఆమెని ఇబ్బంది పెట్టినట్టు ఇవాళ సమాజం అంతా కూడా భావిస్తూ ఉన్నది. సేమ్ కేసులో మనీష్ సిసోడియా గారి వారికి మనీష్ సిసోడియా గారికి బెయిల్ ఇచ్చి ఆయన అక్యూజ్ టూ ఏదో ఉన్నాడు, ఈమె అక్యూజ్ ట్వెల్వ్ థర్టీన్ ఉంది. మరి అక్యూజ్ టూకు బెయిల్ ఇచ్చినారు, అక్యూజ్ థర్టీన్ ఇంకా బెయిల్ ఇవ్వలేదు. వాళ్ళు కౌంటరే ఫైల్ చేయట్లేదు, కావలసుకొని కౌంటర్ ఫైల్ చేయట్లేదు అన్న ఒక భావన కలుగుతూ ఉన్నది. చివరికి మరి న్యాయస్థానం వారిని ఆదేశించింది, థర్స్డే లోపల కౌంటర్ ఫైల్ చేయండి, నెక్స్ట్ ట్యూస్డే నాడు హియరింగ్కు పెట్టినారు, ఆ రోజు తీర్పు వెలువరిస్తామని చెప్పినారు.
అంటే దర్యాప్తు సంస్థలు కావాలనే కౌంటర్ ఆ- ఆలస్యం చేస్తున్నారా? ఎందుకంటే case diary already trial court హైకోర్టులో ఉందని చెప్పి కూడా ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి చెప్పారు.
ఎగ్జాక్ట్లీ
ఎందుకు బెయిల్ మ్యాటర్స్లో ఆలస్యం చేస్తున్నారని చెప్పి కూడా అడిగారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కా మీరు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారని అసహనం వ్యక్తం చేసినారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు. మరి దర్యాప్తు సంస్థలు కావాలనే కౌంటర్ ఫైల్ చేయడం లేట్ చేసి బెయిల్ రాకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారని ఇవాళ మేము భావిస్తున్నాం, అట్లనే సమాజం భావిస్తున్నది, కోర్టు వారు కూడా భావించినట్టు కనిపిస్తూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. మరి తొందరగానే వాళ్ళు కౌంటర్ దాఖలు చేయాలి. ఏదేమైనా ఇవాళ కోర్టు వారు ఆర్డర్ ఇచ్చినారు, థర్స్డే నాడే కౌంటర్ దాఖలు చేయమన్నారు. ఈ ఈ గురువారమే వచ్చే మంగళవారము హియరింగ్ పెట్టినారు. Thank you.
ఐదు నెలలు అవుతుంది జైల్లో ఉండి, సో బెయిల్ వస్తుంది అనుకుంటున్నారు? ఎందుకంటే దర్యాప్తు సంస్థలు మళ్ళీ బెయిల్ని వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయి కదా.
మొన్న ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా జడ్జి గారు అన్నారు, మనీష్ సిసోడియా గారి వారి బెయిల్ ఇచ్చే సందర్భంలో అన్నారు, ఫస్ట్ జైలు అనేది లాస్ట్ రిసార్ట్ ఉండాలి, జైలు అనేది ఫస్ట్ రిసార్ట్ ఉండకూడదు అని చెప్పి న్యాయస్థానం వారు అన్నారు క్లియర్గా. ఫస్ట్ బెయిల్ లాస్ట్ జైలు అన్న మాట మాట్లాడినారు. కానీ వీళ్ళు కావలసుకునే మరి కౌంటరే ఫైల్ చేయకుండా కావలసుకునే బెయిల్ రాకుండా చూడడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ థర్స్డే లోపల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కౌంటర్ దాఖలు చేయాల్సిందే, ఇంకా వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఈడీకి కోర్టు వారు వాళ్ళని అసహనంతో వాళ్ళకు ఆదేశాలు ఇచ్చినారు. వచ్చే మంగళవారం బెయిల్ వస్తుందని మేము పూర్తి ఆశాభావంతో ఉన్నాం. న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉన్నది. మహిళ అనే దాని మీద కూడా మా కౌన్సిల్ ముకుల్ రోహత్గీ గారు అన్నారు, మహిళ దాని మీద కూడా ఉంది అని అంటే వాళ్ళు మహిళ కాదు అన్నమాట, వాళ్ళు వాళ్ళు వాళ్ళ మాట వనరబుల్ మహిళ కాదు అన్నమాట మాట్లాడినారు. మరి అప్పుడు మా అడ్వకేట్ గారు అన్నారు, వనరబుల్ మహిళ ఎందుకు కాదండి, ఒక మహిళ ఎంపీ అయినంత మాత్రాన వనరబుల్ కాదని ఎట్లా అంటారు, మహిళ మహిళనే కదా అని అది వర్తించాల్సిందే కదా కవిత గారికి కూడా అన్నమాట ముకుల్ రోహత్గీ గారు అన్నారు. దానికి మరి న్యాయమూర్తి గారు కూడా దాని మీద ఏమీ కామెంట్ చేయలేదు, విన్నారు, సావధానంగా విన్నారు. మాకు పూర్తి ఆశాభావం ఉన్నది, న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉన్నది. వచ్చే మంగళవారం కవిత గారికి బెయిల్ వస్తుందనే నమ్మకం మాకుంది. Thank you.